సోషల్ మీడియాలో ఇప్పుడు ఒక వార్త చాలా చక్కర్లు కొడుతుందని చెప్పాలి. అది ఏంటంటే, ఓజీ సినిమాలో అకిరానందన్, పవన్ కళ్యాణ్ కొడుకు అకిరానందన్ నటించాడా లేదా అన్నది. నటించాడా లేదా అన్నది ఇప్పుడు పక్కా సమాచారంతో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దానికన్నా ముందు ఈ మూవీలో ఎవరెవరు నటిస్తున్నారన్న దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. బాలీవుడ్ సీనియర్ నటుడు ఇమ్రాన్ హష్మి ఈ మూవీలో నటించాడు విలన్ పాత్రలో. శ్రియా రెడ్డి. ఇంకొక ముఖ్యమైన సమాచారం ఏంటంటే, ఈ మూవీలో నారా రోహిత్ భార్య శిరీష ముఖ్య పాత్రలో పోషించారన్నది మాత్రం వాస్తవం. పవన్ కళ్యాణ్ చిన్నప్పటి పాత్రలో అకిరానందన్ నటించాడు అన్న వస్తున్న వార్తలు ఎంతవరకు నిజం అంటే, ఈ మూవీలో అకిరానందన్ నటించలేదు. ఎస్, ఎగ్జాక్ట్లీ, పక్కా సమాచారంతో చెప్తున్నా. పెద్ద స్టార్ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి కొడుకుని అంత ఈజీగా సినిమాలో ఒక పాత్రలో నటింపజేయడం అనేది అది ఇంపాసిబుల్. అయితే ఈ సినిమా కథ విషయానికి వస్తే, ముంబై బ్యాక్ డ్రాప్ లో జరిగే ఒక గ్యాంగ్ స్టార్ కథ ఇది. చాలా థ్రిల్లింగ్ గా ఉంటుందన్నది మాత్రం సమాచారం. ఓజీ మూవీ సెప్టెంబర్ ఇరవై ఐదున ప్రపంచ వ్యాప్తంగా రిలీజ్ కానుంది. చూద్దాం మరి, రిలీజ్ అయిన తర్వాత కూడా జెన్యున్ రివ్యూతో నేను మళ్ళీ మీ ముందుంటాను. Thank you, bye bye.